హాయ్ అండి, ఈవినింగ్ టైంలో ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే సేమియా చేసుకోండి ఈజీగా టూ మినిట్స్లో. సేమియా అంటే పాల సేమియా అనుకుంటున్నారా, I mean సేమియా పోస్తో అనుకుంటున్నారా? కాదండి, ఇవి చూస్తున్నారు కదా జొన్న అటుకులండి. జొన్న అటుకులతో టేస్టీ టేస్టీగా సేమియా తయారు చేసేసుకొని తినేద్దాం. టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెలే, చాలా చాలా బాగుంది. ఒకసారి చూడండి. జొన్న అటుకులు చాలా హెల్దీ, చాలా high protein and low fat కూడానండి. చూస్తున్నారు కదా, పాలు మరిగించిన పాల్లో రెండు యాలకులు వేసేసుకొని అవి కొంచెం బాగా పొంగు వచ్చినప్పుడు జొన్న అటుకులు వేసేసుకోవాలండి. ఎంత ఈజీ అంటే ఇట్టే క్విక్గా రెడీ అయిపోతుంది సేమియా. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదా, కావాల్సినంత క్వాంటిటీ బట్టి ఎంతమంది ఇంట్లో ఉన్నారో అంత క్వాంటిటీ చూసుకొని మనం ఈ అటుకులనే వేసుకోవాలండి. చాలా ఈజీగా కరిగిపోతున్నాయి పాల్లో వేస్తే ఇవి. టేస్టీ కూడా చాలా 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 టేస్టీగా ఉందండి. చూస్తున్నారు కదా, ఆ వేడి పాలల్లోని ఈ అటుకులు వేసి కలిపేసుకోవాలండి. ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం వేసుకోవాలి. అలా క్వాంటిటీ చూసుకుంటూ వేసేసుకుంటే మనకి సేమియా అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఇట్టే చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా ప్రోటీన్, జొన్న అంటేనే చాలా ప్రోటీన్ కదండి. అందుకే రోజు పాలల్లో కొన్ని అటుకులు వేసి ఇస్తే, ఇలా అటుకులు పాలు తినలేని వాళ్ళు ఇలా కొంచెం స్వీట్లా చేసుకొని పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. అవి కొంచెం మిక్స్ అయిన తర్వాత బెల్లం అండి. నేను ఇది టూ మంత్స్ అవుతుంది బెల్లం స్టోర్ చేసుకొని. ఇలా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బెల్లం ఎన్ని నెలలైనా ఉంటుందండి. బెల్లం చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో నాది. అదంతా జొన్న అటుకులన్నీ బాగా మిక్స్ అయిపోయాయండి. మిక్స్ అయిపోయిన తర్వాత బెల్లం అదే మనకి ఎంత బెల్లం కావాలో అంత బెల్లం స్టవ్ ఆపేసుకొని కిందకి దించేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బెల్లం పొడి వేయాలండి. లేకపోతే పాలు అనేవి విరిగిపోతాయి, అందుకు అది కూడా విరిగిపోయే ఛాన్సెస్ ఉంది. అందుకే కొంచెం కూల్ డౌన్ అయ్యాక మనం బెల్లం వేసుకుంటే టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈజీగా బెల్లం కూడా మెల్ట్ అయిపోతుంది. tasty tasty జొన్న అటుకుల పాల పాల సేమియా, జొన్న అటుకుల పాల సేమియా రెసిపీ. దానికి ఇంకా వేరే పేరు ఏదైనా ఉంటే మీరు నాకు కమెంట్లో చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ప్లీజ్ అండి. ఒక లైక్ ఇచ్చి మోటివేషన్ చేయండి.